ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తణుకులో ఉన్నాము. సో ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ అంటే ఒక ఇంటికి సంబంధించిన దోషాల గురించి జస్ట్ మనం బయట నుంచే వాళ్ళకి క్లియర్గా చెప్పేసాం. ఇంట్లో లేడీస్కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కంప్లీట్ డిప్రెషన్లో ఉంటారు, నెక్స్ట్ లెగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పాము. సో ఇంటి లోపలికి వచ్చిన తర్వాత సేమ్ అవే ఉన్నాయండి, సేమ్ టు సేమ్ మనం ఏం చెప్పాము అవి ఉన్నాయి.
అయ్యే ఉన్నాయి. అయ్యే ఉన్నాయి.
సో ఇంటి బయట నుంచనే మీకు చెప్పేసాను క్లియరా, ఒక ప్లాన్ చూసి చెప్పేసాను, రైట్.
అవునండి, అవును, అవునండి.
సో ఈ ఇంటికి వచ్చిన తర్వాత కరెక్షన్ విధానంలో టోటల్ క్లియర్గా నేను వీళ్ళకి చెప్పానండి. సో ఈయన పేరు సీను గారు. సో నేను చెప్పిన పాయింట్స్ కాన్సెప్ట్ కానీ లేదంటే మీకుండే డౌట్లు నేను ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను మీకు, మీ వరకు చెప్పండి.
చాలా బాగా చెప్పారు.
మీకు అర్థమైందా చాలా క్లియర్గా?
అర్థమైంది సార్, చాలా క్లియర్గా చెప్పారు.
సో నాకు ఇక్కడ ఒక సాటిస్ఫాక్షన్ అండి సీను గారితో ఏంటంటే, నేను చెప్పిన పాయింట్స్ అన్ని ఈజీగా క్యాచ్ చేసి ఏదైనా కాదు, కూడదు, రాదు అనే మాటలు నేను వినలేదు. సో నాకు ఇట్లాంటి వ్యక్తులు మాత్రమే కావాలి. సో తణుకులో ఏదైనా చిన్న చిన్న మార్పులకు సంబంధించి అయినా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆయన సంప్రదించవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ నైన్ అండి, one two six three seven eight one six six అండి.
Double nine one two six three seven eight one six అంతే. ఓకే. సో తణుకుకి సంబంధించి ఈరోజు మనం ఇక్కడ అందుబాటులో ఉన్నాం అనమాట. చిన్న చిన్న కరెక్షన్స్ కోసం మనం రావడం జరిగింది. So stay tuned to our channel. Thank you.